ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవాన్ని ఏలూరు ఎమ్మెల్యే ప్రారంభించారు. అశోక్ నగర్ నుండి ప్రారంభమైన ర్యాలీ నగరంలోని పలు ప్రాంతాల గుండా సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని, అప్పుడే మానసిక ప్రశాంతత లభిస్తుందని పేర్కొన్నారు. ఇస్కాన్ సంస్థ నిర్వహిస్తున్న కార్యక్రమాలు అభినందనీయమని ఆయన పేర్కొన్నారు.
హరే కృష్ణ. భక్తులందరికీ మనవి, అందరూ ముందరికి రావాలి. ఇప్పుడు పది నిమిషాలు వారిని ప్రసంగించాల్సిందిగా.
హరే రామ. భక్తులందరికీ కూడా నమస్కారం. మరి ఏదైతే పూరిలో ప్రతి సంవత్సరం కూడా జగన్నాథ రథయాత్ర జరుగుతుంటుందో ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఏలూరులో మరి రెండో దఫా మరి ఈ రథయాత్ర మరి నిర్వహిస్తున్న భక్తులందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఇది ప్రపంచవ్యాప్తంగా నగరాల్లో ఈ రథయాత్ర జరుగుతుంటుంది. పూరిలో మరి జగన్నాథుడు అంటే అన్ని గుళ్ళల్లో కూడా మామూలుగా అయితే మూల విరాటే ఊరేగించడం అనేది చాలా అరుదు. మరి అటువంటిది ఈరోజు ప్రతి సంవత్సరం జర- జరిగేది ఈ రోజున మరి పూరిలో కూడా జరగటం, దానికి అనుసంధానంగా మరి వెయ్యి నగరాల్లో జరగటం, భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ రథయాత్రలో పాల్గొనటం అనేది ఆనవాయితీ. మరి ఈ దఫా ఏలూరులో కూడా రెండో తారీఖు జరుగుతున్నందుకు కూడా గర్వకారణంగా ఉంది. మేము కూడా ఇది ఏదైతే శాంతి కోరుకుంటూ మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మేము ఇచ్చేసామో ఆ శాంతి సామరస్యానికి చిహ్నంగా మరి ఈ రథయాత్ర కూడా ఇక్కడ జరుగుతున్నందుకు నేను కూడా గర్వంగా ఫీల్ అవుతున్నా.
మరి అందరూ కూడా అది రామకోటి దాకా అక్కడ వరకు వెళ్తుంది. భక్తులందరూ కూడా శ్రద్ధతో మరి ప్రపంచం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనేది భక్తి భావం. శనివారపుపేట నుంచి రాంకోటి వరకు ఈ రథయాత్రలో భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరుగుతుంది. అందరూ కూడా బాగుండాలి, ప్రజలందరూ కూడా ఐకమత్యంతో మెలగాలి అనే ఒక సదుద్దేశంతో భక్తి భావాన్ని ప్రజలకి పెంపొందించడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్న ఈ ఇస్కాన్ వారిని అభినందిస్తున్నాను. అందరూ కూడా ప్రజలందరూ కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి భక్తి భావంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో ఈ రథయాత్ర మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. సాధారణంగా అన్ని గుడుల్లోనూ ఉత్సవమూర్తులు ఊరేగింపుకు వెళ్తారు. కానీ జగన్నాథుడు మాత్రం స్వయంగా మూలమూర్తులే ఊరేగింపుగా బయటికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. అసలు ఈ రథయాత్ర ఎందుకు చేస్తారంటే, ఎవరన్నా ఒక రోగి ఉన్నాడు అనుకోండి, స్వామివారి యొక్క ఈ రథయాత్ర చేస్తారు. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే, బృందావ ద్వారకాలో పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులు ఉన్నారు, ఆయనకు భార్యలు. వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో సేవ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కృష్ణుడు రాధే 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 అంటూ కలవరిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఎంతసేపటికి లేవట్లేదు అనమాట. ఆయన ఏడుస్తూ ఉన్నాడు దుప్పటి ముసుగేసుకుని కృ ద్వారకాలో. అయితే అందరికీ చాలా దుఃఖం వేస్తుంది అనమాట. ఏంటి, దేవాది దేవుడు కృష్ణుడు ఆయన ఇట్లా ఏడవడం ఏంటి, అసలు బృందావన వాసుల గొప్పతనం ఏంటి, వాళ్ళని ఒక్కసారి కాదు అనేక సార్లు వాళ్ళని తలుసుకోవడం జరుగుతుంది అనమాట నిద్రలో.